Hello friends, welcome back to our channel. కొంతమంది కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటారు, కానీ పెట్టుబడి పెట్టడానికి సంకోచిస్తూ ఉంటారు. మరికొందరైతే మార్కెట్లో ఉన్న పోటీని చూశాక వెనక్కి తగ్గిపోతారు. అయినప్పటికీ కొందరు వినూత్నంగా ఆలోచించి ఏకంగా వ్యర్థాలను కూడా ఆదాయంగా మార్చుకుంటారు. మీరు కూడా కొత్తగా ఏదైనా ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్నట్లయితే మీకు పరిచయం చేస్తున్నాం ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా. ఇంట్లో వాడిన ప్లాస్టిక్ను వ్యర్థం కింద పాడేసే బదులు అందులోంచి లాభాన్ని రాబట్టచ్చు. ప్లాస్టిక్ వ్యర్థాలతో టైల్స్ తయారీ అనేది ఒక ఆదాయ మార్గంగా, వ్యాపార ఆలోచనగా మారుతోంది. ప్లాస్టిక్ బాటిల్స్, కవర్స్ను సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా మార్చి వాటిని ఒక ముద్దలాగా తయారు చేయాలి. ఈ మిశ్రమంలో ఇసుకను కలిపి వేడి చేసే ప్రక్రియ తర్వాత టైల్స్ను తయారు చేస్తారు. టైల్స్ తయారీ కోసం ప్రత్యేకమైన ప్లాస్టిక్ని ఎంచుకోవడం ముఖ్యం. ఎందుకంటే అది వేడి చేసిన తర్వాత ముద్దగా మారి టైల్స్ తయారీకి అనుకూలంగా ఉండాలి. ఈ వ్యాపారం ద్వారా మీరు ప్రకృతిని కాపాడడమే కాదు, మంచి లాభాన్ని కూడా పొందొచ్చు. మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటే పెట్టుబడి సుమారు టైల్స్ తయారీ మిషన్ ఖర్చు ఇవన్నీ వరకు అవుతుంది. ప్లాస్టిక్ మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీల నుంచి ఉచితంగానే సేకరించవచ్చు. ఇంకా మీరు ఈ వ్యాపారం ప్రారంభించడానికి అవసరమైన పూర్తి వివరాలను తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ వ్యాపారానికి సంబంధించిన అనేక వీడియోలు యూట్యూబ్లో అందుబాటులో ఉంటున్నాయి. మీరు వీటిని చూశాక ఈ బిజినెస్ను ఎలా ప్రారంభించాలో ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఈ వ్యాపారం ప్రారంభించడానికి ప్రభుత్వ రుణాలు కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా ముద్రా యోజన రుణం ద్వారా ఈ వ్యాపారానికి అవసరమైన పెట్టుబడిని మీరు తీసుకోవచ్చు. ఈ వ్యాపారం పట్టణాల్లో మాత్రమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎంతో సమర్థవంతంగా అమలు చేయొచ్చు. ఈ పద్ధతిలో మీరు ఫ్యాక్టరీ స్థావరాన్ని ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి వాటిని ప్రాసెస్ చేయడం ద్వారా లాభాలను సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.